సమైక్య రాష్ట్ర పిలుపు మేరకు సెక్రటరియట్ వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్కాలర్షిప్, ఫెలోషిప్స్ విడుదల చేయాలని గత 3 సంవత్సరాల నుంచి ఎలాంటి ఫెలోషిప్, స్కాలర్షిప్ విడుదల చేయకుండా దాన్ని మొండి వైఖరిగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి చెప్పే విధంగా అఖిల భారత విద్యార్థి సమైక్య 31 జిల్లాల నుంచి కదిలి వచ్చి ఈ యొక్క సెక్రటరియట్ని ముట్టడించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ చాలా పోలీసులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి తొత్తుగా పనిచేస్తున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడెక్కడ నిబంధనలు చేసుకుంటా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులను, అదేవిధంగా రాష్ట్ర ఆఫీస్ బేరర్స్ను, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులని విరుచుకుపడుతూ అరెస్టు చేస్తూ ఇక్కడ ఫలక్నుమా పిఎస్సి పంపించడం జరిగింది. ఇది ఎంతవరకు సబన్యాయమని అడుగుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అల్పెరగని పోరాటాలు చేసిన ఒక రాష్ట్రం ఇది. అలాంటి రాష్ట్రంలో మా నీళ్లు మాకు, మా నిధులు మాకు, మా ఉపాధులు మాకు అని కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు ఏ విధంగా కరువైపోయిందో మాకు కళ్ళగట్టినట్టు స్పష్టంగా కనబడుతుంది. అంటే ఫెలోషిప్, స్కాలర్షిప్స్ రాకపోతే బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు తమ విద్యాభ్యాసం ఏ విధంగా కొనసాగిస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన నలుమూల 31 జిల్లాలకు సంబంధించిన ఏఐఎస్ఎఫ్ కార్యకర్తలకు, ఏఐఎస్ఎఫ్ నాయకులకు మా విప్లవ వందనాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.